హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. happy మా వంటిల్లు నా vlogsలో ఈరోజు మా వంటింట్లో మీ అందరి కోసం నేను చేసి చూపించబోయే రెసిపీ methi chaman. ఈ కర్రీ ఎస్పెషల్లీ వెజిటేరియన్ రోజు హోటల్కి వెళ్ళామంటే నాన్స్ పుల్కాస్లోకి చాలా చాలా స్పెషల్గా ఆర్డర్ చేసుకునే కర్రీ. ఈజీగా ఇంట్లో ఎలా చేసుకోవాలో ఈరోజు మీ అందరికీ నేను చేసి చూపిస్తాను. పన్నీర్ అనేది నచ్చిన వాళ్ళకు కూడా ఈ కర్రీ చాలా బాగుంటుంది. అసలు పన్నీర్ ఉందని కూడా తెలియదు. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ముందుగా చూద్దాము. ముందుగా ఒక కట్ట పాలకూర, అలాగే ఒక కట్ట పెద్ద మెంతి కూర, చిన్న మెంతి కూర మనకి చేదు వస్తుంది. సన్నగా తరిగిన ఒక కప్పు ఆనియన్స్, అలాగే ఒక 100 గ్రాములు పన్నీరు ఈ విధంగా సన్నగా తురిమి పెట్టాను. అలాగే కర్రీకి సరిపడా స్పైసెస్కి ఒక 4-5 పచ్చిమిర్చి, ఇవే మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేసేద్దాము. స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెలో వాటర్ పోసి పెట్టుకుందాము. ఈ వాటర్లో ఒక కప్పు క్లీన్ చేసుకున్న మెంతి కూర, అలాగే ఒక కప్పు క్లీన్ చేసుకున్న పాలకూర వేసేసి మూత పెట్టి ఒక 2 నిమిషాలు హైలో పెట్టి ఉడకనిద్దాము.
2 మినిట్స్ పాటు
ఆకుకూరలో ఉన్న పచ్చి ఫ్లేవర్ పోయేంత వరకు ఉడకనిద్దాము.
ఒకసారి లిడ్ చేసి చూద్దాం.
ఒక 2-3 నిమిషాలు సరిపోతుంది.
అంటే చాలు, జస్ట్ 2 మినిట్స్ పచ్చి స్మెల్ పోయేంత వరకు.
చూడండి, ఈ విధంగా ఉడికిన ఈ ఆకుకూరని అలాగే వేరొక బౌల్లో చల్లనీళ్ళు పోసుకొని ఈ ఆకుకూరను చల్లనీళ్ళలోకి షిఫ్ట్ చేసుకుందాము. ఇలా చేయటం వల్ల ఈ గ్రీన్ కలర్ అనేది మనకి న్యాచురల్గా అలానే ఉంటుంది, మీరే చూద్దరు. కానీ చల్లనీళ్ళలో నుంచి తీసిన ఈ ఆకుకూరని ఒక మిక్సీ గిన్నెలోకి షిఫ్ట్ చేశాను. ఇప్పుడు ఇందులో కర్రీకి సరిపడా కారం నేను ఒక 5 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఈ పచ్చిమిరపకాయలని కూడా నేను ఈ ఆకుకూరలతో పాటు మెత్తగా పేస్ట్ చేసేస్తున్నాను. చూడండి, ఈ విధంగా పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకుందాము. ఒక 3-4 స్పూన్స్ ఆయిల్ పడుతుంది. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ముందుగా ఒక హాఫ్ స్పూన్ జీరా, అలాగే ఒక హాఫ్ స్పూన్ సోంపు కూడా వేసుకుందాము. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది కర్రీలోకి. సన్నగా తరిగిన ఆనియన్స్ కూడా వేసేసి బాగా కలుపుకొని
ఆనియన్స్ కూడా వేసేద్దాము.
ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు పసుపు, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి ఆనియన్స్ మంచి కలర్ వచ్చే వరకు వేయించుకుందాము. చూడండి, ఆనియన్స్ ఈ విధంగా మంచి కలర్ వచ్చింది. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేద్దాము. వేసి ఒక్కసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఈ సన్నగా తరిగిన పన్నీర్ తురుముని ఈ ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. ఇలా వేయటం వల్ల మనకి పాలవాసన అనేది తెలీదు. చాలామందికి పన్నీరు నచ్చదు, వాళ్ళు కూడా తింటారు. ఇలా చేస్తే మనకు అసలు పన్నీర్ స్మెల్ తెలీదు. ఇలా ఒక్క 2 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని వేయించేసుకుందాము.
చూడండి, ఇప్పుడు పన్నీర్ మంచిగా మనకి కొంచెం కలర్ చేంజ్ అయినట్టు ఉంది అనగా ఇప్పుడు ఈ పేస్ట్ కూడా వేసేసుకుందాము.
ఇలా మనం మంచి గ్రీన్ కలర్లో ఉంది, ఈ పేస్ట్ కూడా వేసేద్దాము.
ఈ మెంతికూర పేస్ట్ కూడా యాడ్ చేసేద్దాము. కొంచెం వాటర్ కూడా పోసి ఒకసారి బాగా కలుపుకుందాము. చూడండి, మనకి గ్రీన్ కలర్ కలర్ వేసినట్టు వచ్చింది, ఫుడ్ కలర్ వేసినట్టు, కానీ ఇది న్యాచురల్ కలరే. ఒక హాఫ్ స్పూన్ జీరా పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసేసి బాగా కలుపుకొని
మంచిగా కలిపేసుకుందాము. కర్రీకి సరిపడా
కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేద్దాము.
ఇప్పుడు దీన్ని ఆయిల్లో మంచిగా కొంచెం
ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసి దీన్ని ఆయిల్లో మగ్గనిద్దాము. ఇంకా ఆల్రెడీ ఉడికిందే కాబట్టి మనకి పచ్చి స్మెల్ అనేది రాదు, ఆయిల్తోనే రెడీ అయిపోతుంది కూర అంతా. ఇప్పుడు చూడండి, మనకి ఆయిల్ అంతా సైడ్ నుంచి వదిలేస్తుంది, అంటే మనకి ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయినట్టే.
మూత పెట్టి ఉంచేద్దాము.
ఈ స్టేజ్లో మీకు కొంచెం కలర్ మారి ఇంకా స్పైసీగా కావాలి అనుకుంటే రెడ్ చిల్లీ పొడి కూడా వేసుకోవచ్చు. నేనైతే వెయ్యను, నేను గ్రీన్ చిల్లీస్తోనే చేస్తాను ఎప్పుడూ.
వావ్, కలర్ఫుల్గా రెడీ అయిపోయింది.
మనకి ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక హాఫ్ స్పూన్ బటర్, ఒకవేళ మీ ఇంట్లో బటర్ అవైలబిలిటీ లేదంటే ఒక హాఫ్ స్పూన్ గీ అయినా వేసుకోండి, ఎక్స్ట్రా ఫ్లేవర్ బాగుంటుంది.
బటర్ పీస్ వేసేసి దీన్ని మంచిగా కలిపేసి half spoon, 4 spoon garam masala, pinch of salt,
అలాగే ఒక హాఫ్ స్పూన్ గరం masala కూడా వేసేసి just ఒక పించ్ sugar, ఇది ఫ్లేవర్ కోసం ఒకసారి బాగా కలిపేసి జస్ట్ కొంచెం వాటర్ పోసి
కొంచెం ఉంచుకుందాము. మీకు పిల్లలు కూడా చాలా tasty గా ఉంటుంది.
ఒక 2 నిమిషాల పాటు మళ్ళీ మూత పెట్టి ఉడకనిద్దాము. ఇంకా మనకి ఏమైనా పచ్చి ఫ్లేవర్ ఉందా అని డౌట్ ఉంటే ఇంకొక 2 నిమిషాలు సిమ్లో పెట్టేసి ఉంచేద్దాము.
ఫైనల్గా సర్వ్ చేద్దాం. వావ్, చూడండి,
ఇప్పుడు చూడండి, మనకి కర్రీ ఎంత బాగా దగ్గరికి మంచి కలర్ వేసినట్టు, ఫుడ్ కలర్ వేసినట్టే తెలుస్తుంది.
కర్రీ రైస్లో కానీ జీరా రైస్లో కానీ
ఇంత మంచిగా రెడీ అయిపోయింది కర్రీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేద్దామండి.
రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్.
చాలా సింపుల్గా అయిపోతుంది ఈ కర్రీ, ఎంతో healthy గా tasty గా చాలా చాలా ఈజీగా అయిపోతుంది. ఇది రైస్లో కూడా బాగుంటుంది. అయితే ఎస్పెషల్లీ ఫ్లేవర్ రైస్, జీరా రైస్ అలాంటి వాటిల్లోకి అండ్ చపాతీ, పూరి, నాన్స్ అయితే ఇంక చెప్పవసరం లేదు.
చూడండి, మనకి ఫైనల్గా methi chaman
డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.